సమాజ వనరులు, ఇంధనం, విద్యుత్ పొదుపుపై ప్రజల అవగాహన అవసరమని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. పవర్ సేవింగ్ ర్యాలీని దర్శిలో నిర్వహించారు. ర్యాలీలో గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే పాపారావు, డాక్టర్ కడియాల లలిత్ సహా పలువురు విద్యుత్ అధికారులు హాజరయ్యారు. అవసరానికి మించి విద్యుత్ వినియోగిస్తే భవిష్యత్తు అంధకారం అవుతుందని గొట్టిపాటి తెలిపారు. విద్యుత్ను పొదుపుగా వినియోగించుకోవాలని, సహజ విద్యుత్ను అందరూ ఉత్పత్తి చేసుకునే విధంగా సోలార్ విద్యుత్ వైపు అందరూ మొగ్గు చూపాలని ఆమె పిలుపునిచ్చారు.
లలిత్ సాగర్ గారు ఉన్నత విద్యావంతులు. మీకు విద్యుత్ పొదుపు యొక్క ప్రాశస్త్యం గురించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
By one వస్తారు మేడం.
మనం ఈరోజు చేసుకునే ర్యాలీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, న్యాచురల్ రిసోర్సెస్ని మనం కాపాడుకోవాలి. కరెంట్ని వృధాగా అనవసరం లేనప్పుడు మనం ఉపయోగించకూడదు. మనం చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister Lokesh గారు, అట్లాగే ఎనర్జీ మినిస్టర్ మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఒక అంతరాయం లేకుండా ప్రజలందరికీ నిరంతర విద్యుత్ సరఫరా అందజేయడానికి ఒక మంచి ప్లాన్డ్ గా, ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నారు. గతంలో చూస్తే ఒక రోజు కరెంట్ ఉండేది, ఒక రోజు ఉండేది కాదు. రైతులకి కరెంట్ అందని రోజులు కూడా కొన్ని పరిస్థితులు చూసాం మనము. అవన్నీ ఉండకుండా ప్రతి ఒక్కళ్ళు కరెంటు వినియోగం చేసుకోవాలి. అందరికీ ఎటువంటి అంతరాయం కలగకుండా విద్యుత్ సరఫరా ఉండాలి అనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకెళ్తున్నారు. అంతేకాకుండా మనం కూడా ఏం ఆలోచన చేయాలంటే, అనవసరంగా ఎక్కడా కూడా కరెంట్ ని వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం అలా వృధా చేస్తే రేపు మీరే నెక్స్ట్ జనరేషన్, మీకు ఇబ్బంది అవుతుంది మన రిసోర్సెస్ కనుక ఎగ్జాస్ట్ అయిపోతే. అట్లాగే LED or energy saving equipment అలాంటివి వాడాలి. ఇంకా సోలార్ వైపు అందరూ ముందుకెళ్ళాలి. సోలార్ గురించి అవగాహన తెలుసుకోవాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే అందుబాటులో ఉన్నారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు.